నమస్తే, welcome to our channel. నేను సిరి. హైదరాబాద్లో అయితే హైడ్రా ఏదైతే ఉందో, హైడ్రా కమిషన్ ఏదైతే ఉందో ఇప్పుడు అందరినీ భయపెట్టిస్తుంది. ఎవరైతే అక్రమంగా భూములు కబ్జా చేసి, అంటే అక్రమ భూముల్లో వాళ్ళ కట్టడాలు ఏవైతే కట్టారో ఇప్పుడు వాటి కూల్చివేత పని అయితే స్టార్ట్ చేశారు హైడ్రా కమిషన్ ఏ రంగనాథ్ గారు. అయితే రంగనాథ్ గారు ఎప్పుడైతే హైడ్రాది స్టార్ట్ చేశారో అప్పటి నుంచి అయితే ప్రముఖుల గుండెల్లో అయితే రైలు పలు పరిగెడుతున్నట్టే అనిపిస్తుంది. ఎందుకంటే మనం చూసాం నాగార్జున గారి ఎన్ కన్వెక్షన్ ఏదైతే ఉందో తుమ్మిడికుంట చెరువులో మూడు మూడు ఎకరాలు ఏదైతే ఉందో అది కబ్జా చేసి కట్టారని చెప్పేసి, ఆక్రమించి కట్టారని చెప్పేసి ఆ మూడు ఎకరాల్లో కట్టిన కట్టడాన్ని అయితే కూల్చివేయడం జరిగింది. మనం చూసాము, దాని మీద ఎన్నో చర్చలు జరిగాయి. కోర్టులో స్టే ఉంది అని చెప్పి నాగార్జున గారు చెప్పడం జరిగింది. దాని తర్వాత కూడా అనేక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఎట్టకేలకైతే ఎన్ కన్వెన్షన్ ని కూల్చేయడం మనం చూసాం. అయితే ఇప్పుడు అదే తరహాలో ఫాతిమా కాలేజ్ ఏదైతే ఉందో అక్బరుద్దీన్ ఓవైసీ గారిది, అంటే ఎంఐఎం పార్టీ ఎవరైతే ఉన్నారో అక్బరుద్దీన్ ఓవైసీ వాళ్ళ కాలేజ్ ఫాతిమా కాలేజ్ అయితే మనం చూస్తున్నట్టయితే చంద్రాయన్ గుట్టలో ఇక్కడ మనం ఇక్కడ చూడొచ్చు విజువల్స్. ఇది వచ్చేసి కాలేజ్ బిల్డింగ్ మనం చూడొచ్చు. పన్నెండు బిల్డింగ్లు అంటే తన నోటితోనే చెప్పారు, అక్కడ చెరువు దగ్గర పన్నెండు బిల్డింగ్లు తన తన కాలేజ్ సంబంధించిన పన్నెండు బిల్డింగ్లు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఏదైతేనే మన హైడ్రా అక్రమ కట్టడాలు కూల్చివేత స్టార్ట్ చేసిందో ఇప్పుడు అందరి ఎవరెవరైతే నాయకులే కావచ్చు, సెలబ్రిటీసే కావచ్చు, ఎవరైనా కూడా భయపడాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. ఇప్పుడు ఈ బిల్డింగ్ ఏదైతే ఉందో ఫాతిమా కాలేజెస్ ఏదైతే ఉందో అక్కడ కూల్చివేత ప్రారంభిస్తారు అని చెప్పేసి కూడా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. ఏదైతే ఇప్పుడు ఫాతిమా కాలేజ్ ఉందో అది రేపు కూల్చివేయడానికి రంగం సిద్ధం చేస్తున్నట్టయితే మరి వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఇది కాలేజ్ చూడండి, ఇక్కడ మనకి వీడియోలో కనిపిస్తున్నట్టు ఎఫ్టిఎల్ ఏదైతే లో ఎఫ్టిఎల్ ఏదైతే ఉందో దాన్ని లోపలనే కట్టేశారు. మనకి ఇది చూడొచ్చు మనం, కరకట్ట అంటే కరకట్ట మనకు తెలుసు కదా ఎఫ్టిఎల్, దాని లోపలకే మొత్తం కాలేజ్ అంతా కూడా మనకి మిడిల్ ఆఫ్ the చెరువులోనే ఉన్నట్టు అనిపిస్తుంది. సో అక్బరుద్దీన్ ఓవైసీ ఏమంటున్నారంటే అక్కడ చాలా మంది పిల్లలు వాళ్ళు చదువుకుంటున్నారు, మేము వాళ్ళకి ఉచిత విద్యనైతే ఇస్తున్నాము, ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి, మమ్మల్ని కావాలంటే మీరు ఏమైనా చేసుకోండి, గతంలో కూడా నన్ను కాల్ కాల్చారు, కత్తులతో పొడిచారు, ఇప్పుడు కూడా కావాలి అంటే మీరు కత్తులతో పొడవండి, నన్ను కాల్చండి, కానీ మా బిల్డింగ్స్ ని మాత్రం కూల్చొద్దు అని చెప్పేసి అయితే తను అడగడం జరుగుతుంది. ఇప్పుడు ఆ పేద విద్యార్థుల పరిస్థితి ఏంటి, ఒకవేళ మీరు ఆ కట్టడాల్ని కూల్చేస్తే, అంటే కాలేజెస్ ని కూల్చేస్తే, ఫాతిమా ఏదైతే ఫాతిమా కాలేజ్ ఉందో దాన్ని కూల్చేస్తే మా పరిస్థితి ఏంటి, అంటే అక్కడ పిల్లల పరిస్థితి ఏంటి అని చెప్పేసి అయితే తను అడగడం జరుగుతుంది. అండ్ అలాగే ఇప్పుడు చూస్తున్నట్టయితే ఆల్రెడీ ఎంఐఎం పార్టీకి చెందిన ఒక ఎమ్మెల్యే బిల్డింగ్ ని కూడా, ఎమ్మెల్సీ బిల్డింగ్ ని కూడా కూల్చిపెట్టిన కూల్చివేశారు. సో ఇప్పుడు అందరి గుండెల్లో అయితే రైళ్లు పరిగెడుతున్నాయి. అండ్ ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే ఈ బిల్డింగ్ ఏదైతే ఉందో ఫాతిమా కాలేజ్ బిల్డింగ్ ఉందో దానికైతే నాకంటే ఇప్పుడు వస్తున్న వార్తల ప్రకారం రేపే దీనికి కూల్చివేతే కూల్చివేసే అవకాశం ఉన్నట్టు కూడా మరి వార్తలు వస్తున్నాయి. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందనేది మనకి తెలియరావాల్సి ఉంది. సో ఇట్లనే హైదరాబాద్ లో అయితే ఇప్పటి వరకు హైడ్రా కమిషన్ చాలా వరకు బిల్డింగ్స్ అది ఏదైనా కావచ్చు అందరికీ సంబంధించింది, అది సెలబ్రిటీసే కావచ్చు, ఏవైనా అక్రమ కట్టడాలు ఏదైతే ఉందో వాటికి సంబంధించిన కూల్చివేతలు అయితే జరుగుతున్నాయి. ఇది కూడా ఇప్పుడు కొనసాగింపు జరుగుతూనే ఉంది. దీని మీద రంగనాథ్ కూడా చాలా అంటే అన్ని అన్ని రకాలుగా మేము అన్ని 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 రకాలుగా వివరాలు సేకరించిన తర్వాతనే అది కబ్జాకి గురైందా లేదా, అది ఏంటి, చెరువులోకి ఉందా లేదా అనేది పర్టికులర్గా అన్ని మేము చూసిన తర్వాతనే ఇలాంటి చర్యలు తీసుకుంటున్నాం అన్నట్టు కూడా ఆ రంగనాథ్ గారు చెప్పడం జరుగుతుంది. అదే అదే సంగతి. అయితే ఇప్పుడు ఇప్పుడు చూస్తున్నట్టయితే సెలబ్రిటీ అంటే హీరో మనం అక్కినేని నాగార్జున అంటే వాళ్ళ నాన్నగారు ఎంత పెద్ద స్టార్, నాగార్జున గారు కూడా ఎంత పెద్ద స్టార్, వీళ్ళు ఎంత పెద్ద సెలబ్రిటీ హోదా ఉన్నా కూడా వాళ్ళు ఎలాంటి చేయలేదు. అండ్ గతంలో చూసినట్టయితే ఎన్ కన్వెన్షన్ హాల్ కూల్చివేయడానికి అప్పటి ప్రభుత్వం సిద్ధమైనా కూడా ఎందుకు మరి అప్పుడు అయితే కూల్చివేయడానికి అంటే వాళ్ళు ఒక గోడను కూడా కూల్చివేసినట్టు చెప్పారు. కానీ ఆ తర్వాత ఎలాంటి చర్యలు అయితే తీసుకోలేదు. ఎన్ కన్వెన్షన్ హాల్ అలానే ఉంది. అండ్ దీని మీద కూడా గతంలో కొంతమంది హీరోలు కేసీఆర్ గారితో మాట్లాడారు వాళ్ళ భూముల గురించి అని చెప్పేసి కూడా కొన్ని వార్తలు అయితే మనం విన్నాము. అందుకే వాళ్ళ అక్రమ కట్టడాలు ఎప్పుడు కూడా అంటే అక్రమ కట్టడాలకి సంబంధించి ఎప్పుడు కూడా ఇట్లాంటివి కూల్చివేతలు అనేవి జరగలేదు. కానీ ఇప్పుడు మాత్రం రేవంత్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నారు, పర్యావరణాన్ని రక్షించడానికి. ఎందుకంటే ఇక్కడ హైదరాబాద్లో తాగునీటి సమస్య చాలా వరకు అయితే ప్రారంభమైంది. ఇక్కడ చాలా వరకు చాలా ప్లేసెస్ లో ఇప్పటికైతే తాగునీటి అయితే అందడ అందలేని పరిస్థితి. సో ఇక్కడ ఏవేవైతే చెరువులలో ముఖ్యంగా కుంటలు చెరువులు ఏవేవైతే ఉన్నాయో అవన్నిటిని కూడా చాలా మంది ఆక్రమించేశారు. ఆక్రమించేసి అక్కడ బిల్డింగ్లు పెద్ద పెద్ద బిల్డింగ్లు అయితే కట్టడం జరిగింది. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ బిల్డింగ్స్ కూడా అది ఎవరైనా కావచ్చు, ఏ స్థాయిలో ఉన్న నాయకులైనా కావచ్చు, మన కేటీఆర్ జన్వాడ ఫామ్ హౌస్ కూడా ఉంది. జన్వాడ ఫామ్ హౌస్ గురించి కూడా చెప్పడం జరిగింది. అయితే కేటీఆర్ గారు ఏమంటున్నారంటే అది నాది కాదు, నా ఫ్రెండ్ది. సో అందుకే ఒకవేళ ఆ జన్వాడ ఫామ్ హౌస్ కనుక తప్పుగా కట్టుంటే నేనే దగ్గరుండి కూల్చేస్తాను కూడా తను చెప్పడం జరిగింది. ఇట్లా చాలా మంది బీఆర్ఎస్ నేతలు ఉన్నాయి, చాలా మంది ఎంఐఎం నేతలు ఉన్నాయి. మరి ఏం ఏమవుతుంది? సో ఇక్కడ చూస్తున్నట్టయితే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ నేతల ప్రభుత్వం, అంటే ఆ ప్రభుత్వం నేతలు కూడా ఉన్నాయి. సో చాలా మంది మనం మొన్న చూస్తున్నట్టయితే హిమాయత్ సాగర్ ఏదైతే ఉందో అక్కడ కూడా కాంగ్రెస్ నేతకి సంబంధించిన ఫామ్ హౌస్లు ఉన్నాయని చెప్పేసి మనము ఆ, చూసాము. రేవంత్ రెడ్డి గారిని చాలా మంది ప్రశ్నించారు, ఇది ఓన్లీ ఆ పక్క పార్టీ నేతల కూల్చివేతలేనా లేకపోతే మీ ప్రభుత్వంలో ఉన్న నేతల అక్రమ కట్టడాలు కూడా కూల్చివేతనా అంటే రేవంత్ రెడ్డి గారు ఒకటే మాట చెప్పారు, అది ఎవరైనా నా పార్టీ లేకపోతే పక్క పార్టీ అని కాదు, ఇది రాష్ట్రానికి సంబంధించింది, హైదరాబాద్ సంబంధించింది. ఇక్కడ ఏదైతే ఉందో కట్టడాలు ఏవైతే అక్రమంగా కట్టారో అవన్నీ కూడా మన గతంలో చూసినట్టయితే మల్లారెడ్డికి సంబంధించిన బిల్డింగ్స్ కూడా ప్రభుత్వం వచ్చిన కొద్ది రోజుల్లోనే ఆయనకు సంబంధించిన బిల్డింగ్స్ ని కూడా కూల్చివేయడం మనం చూసాము. సో ఇట్లా అక్రమంగా ఎవరెవరైతే బిల్డింగ్లు కడుతున్నారో, అక్రమంగా కబ్జా చేస్తున్నారో, బిల్డింగ్లు లేపుతున్నారో వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళ బిల్డింగ్స్ అయితే కూల్చివేస్తారని చెప్పేసి హైడ్రా కమిషన్ రంగనాథ్ గారు కూడా చెప్తున్నారు. అండ్ అలాగే రేపు రేపు చూసినట్టయితే ఏదైతే ఎంఐఎం పార్టీ నేత అక్బరుద్దీన్ ఓవైసీ బిల్డింగ్ ఫాతిమా కాలేజ్ ఉందో దాన్ని కూడా, ఎందుకంటే అది ఎఫ్టిఎల్ లోపలికి, అంటే ఎఫ్టిఎల్ మీ దగ్గరికి వచ్చే లోపలలోనే చెరువు లోపలికి అయితే కట్టేశారు. మీరు చూస్తే క్లియర్ గా మనకు అర్థమవుతుంది ఎలా కట్టారు ఏంటి అనేది. అక్కడ చాలా మంది విద్యార్థుల్ని, అంటే అది ఉమెన్స్ కాలేజ్ అనమాట, చాలా మంది పేద విద్యార్థులకి మేము ఉచిత విద్యను ఇస్తున్నాం. వాళ్ళు ఒకటే రీజన్ చెప్తున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ అకాడమిక్ ఇయర్ పాడైపోతుంది, మీరు దాన్ని కూల్చొద్దు అని చెప్పేసి అయితే అంటున్నారు. మరి రేపు ఫాతిమా కాలేజ్ బిల్డింగ్స్ ని హైడ్రా కమిషన్ కూల్చివేస్తారా లేదా ఏంటి, ఎలాంటి సిచ్యువేషన్స్ రేపు ఉండబోతున్నాయి అనేది అయితే మనం చూడాలి. సో దీంతో పాటు ఇంకెంతమంది నేతల ఇల్లు అంటే అక్రమ కట్టడాల గురించి బయటకు వస్తుందో చూడాలంటే రోజుకు అంటే ఒక్కొక్కరి గురించి మనకి వాళ్ళకి సంబంధించిన అక్రమ కట్టడాల గురించి అయితే బయటకు వస్తుంది. ఒక్కొక్క నేతకు సంబంధించిన వాళ్ళ ఏదైతే ఎక్కడెక్కడ చెరువులలోనే కావచ్చు, లేకపోతే రోడ్ని ఆక్రమించుకుంది కూడా మనం గతంలో చూసినట్టయితే జగన్ గారి లోటస్ పాయింట్ అది కూడా కూల్చివేయడం జరిగింది. ఇట్లా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన హైదరాబాద్ లో ఏవేవైతే అక్రమ కట్టడాలు ఉన్నాయో వాటికి సంబంధించి అన్ని కూడా కూల్చివేస్తున్నారు. ఇది జస్ట్ మా పార్టీ వాళ్ళ పార్టీ అది భేద అభిప్రాయం లేకుండా అందరికీ ఇది రాష్ట్రానికి సంబంధించింది, ప్రజలకు సంబంధించి, ముఖ్యంగా తాగునీటి సమస్య ఏర్పడుతుంది, డ్రైనేజ్ సమస్య ఏర్పడుతుంది అని చెప్పేసి అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. మరి చూడాలి ఎలాంటి ఎలాంటి ఎవరెవరి నేతలకు సంబంధించిన బిల్డింగ్లు ఇంకా కూల్చివేసే పనిలో ఉన్నారు, మరి ఏమవుతుంది రేపటి రోజున, మరి కాలేజ్ పరిస్థితి ఏంటి, మరి ఆ అక్బరుద్దీన్ ఓవైసీ ఎలా రెస్పాండ్ అవుతారు రేపటి. మరి ఇప్పుడు వస్తున్న వార్తల ప్రకారం ఇంకా రంగం అయితే సిద్ధం అయిపోయింది ఫాతిమా కాలేజ్ ని కూల్చివేయడానికి. మరి చూడాలి మరి కొంత అంటే ఇంకెంతమంది అయితే నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా రేవంత్ రెడ్డి గారికి ఫోన్ చేస్తున్నట్టు మరి సమాచారం ఉంది. మరి ఎలాంటి యాక్షన్స్ తీసుకుంటారు అనేది మనం వేచి చూడాలి. Thank you.